జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామ సభలకు ఇచ్చేసిన భీమవరం నియోజకవర్గ శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారికి, మన జిల్లా కలెక్టర్ గారు మేడం గారికి, అది వేదిక వచ్చిన వివిధ శాఖల అధికారులకు, ప్రజాప్రతినిధులకు, గ్రామ ప్రజలకు అందరికీ కూడా ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ ఏర్పడిన తర్వాత నాడు మహాత్మా గాంధీ గారు కన్న కలలు గ్రామ పంచాయతీలే దేశానికి పట్టుకొమ్మనే ఒక నినాదాన్ని చక్కగా అమలు చేసిన ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారి సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో ఐదు సంవత్సరాలు గ్రామ పంచాయతీలు కానీ గ్రామీణ జీవనం కానీ మరి దారుణంగా మరి మూల పాడేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. అటువంటి పరిస్థితి లేకుండా ప్రతి గ్రామంలో కూడా ఆ గ్రామాల అభివృద్ధి, ఆ ప్రజల జీవన స్థితిని మెరుగుపరిచే విధంగా నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మన ఉప ముఖ్యమంత్రి మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి భీమవరం నియోజకవర్గ మరి ప్రజానీకం తరఫున ముందుగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మరి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పనిచేస్తున్న మరి పని దినాలు పెంచాలని కలెక్టర్ గారి ద్వారా మేము విన్నవిస్తున్నాం. అలాగే దాంట్లో పనిచేసే ఆ ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా గత ఐదు సంవత్సరాలు చూశారు, మన మొన్న ఎలక్షన్లో కూడా చూశారమ్మా. ఆ ఫీల్డ్ అసిస్టెంట్లు ప్రత్యేకమైన రాజకీయ పార్టీ కొన్ని పార్టీలకి కొమ్ము కాసి వాళ్ళ గ్రామాల్లో ఆ పని చేసే వాళ్ళని అక్కడ అధికారుల్ని వాళ్ళు బ్లాక్మెయిల్ చేసే విధంగా పెరిగిపోయారు వాళ్ళు. అదంతా కూడా మరి కంట్రోల్ చేసి ప్రజలకు పనిచేసే విధంగా మన ప్రభుత్వం ఏదైతే నడుస్తుందో ఆ ప్రభుత్వాన్ని ప్రభుత్వం చేసే పనులన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా మీరు అందరూ కూడా అధికారులందరూ కూడా కృషి చేస్తారు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో భీమవరం నియోజకవర్గంలో శాసనసభ్యులు అంజిబాబు గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలతో అన్ని గ్రామాలు కూడా అన్ని రోడ్లు కానీ, త్రాగునీరు కానీ, డ్రైనేజీ కానీ, అలాగే వైద్యం కానీ, విద్య కానీ అన్ని కూడా ప్రథమ స్థానంలో ఉండే విధంగా మరి కలెక్టర్ గారు కూడా శాసనసభ్యుల వారికి సహకరించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో భీమవరం నియోజకవర్గం అగ్రగామంలో ఉండే విధంగా మనందరం కృషి చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ పెద్ద కార్యక్రమం మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేయడం అందరికీ కూడా మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటూ జై హింద్.
Dhanalakshmi Ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.